ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్ అని స్వామివారికి నమస్కారం చేసుకుని ఇవాళ మళ్ళీ మనం విష్ణు సహస్రనామం చదువుకుందాం. మొన్న కొద్ది కొద్ది శ్లోకాల వరకు చదువుకున్నాము. ఈ ఐదో శ్లోకం వరకు చూసుకున్నాము. స్వయంభూ శంభు ఆదిత్య పుష్కరాక్ష మహాస్వన అనాదినిధన ధాతా విధాత ధాతురుత్తమ అని కొన్ని నామాలకి కొంతవరకు అర్థం చెప్పుకున్నాము. అందులో మన స్వామి విష్ణువు స్వయంభూ, ఆయన సొంతంగా వెలిశాడు. ఆయన ఆయనను ఒకళ్ళు పుట్టించడానికి అవసరం లేదు. శంభు, శం అంటే శుభములు, మంగళములు, సుఖములు. శం అన్నదానికి మనం నిన్న కూడా శాంతి అన్న మాటకి, శమము అన్నదానికి, క్షమ అన్నదానికి శం అన్నది రూట్ అని చెప్పుకున్నాం కదా, ధాతువు. శం అంటే సుఖము, శం అంటే శుభము. వాటికి పుట్టుక స్థానమైన వాడు శంభు, వాటిని ఇచ్చేవాడు శంకరుడు. తర్వాత పుట్టుక స్థానము భూ, శంభు. కాబట్టి మనకు ఆయన స్వయంగా వస్తాడు, మనకు శమ్ములు అంటే సుఖములు ఇవ్వగలడు. ఆయన ఆదిత్యుడు, అందరినీ తన వైపుకు తిప్పుకుంటాడు ఆకర్షించి, అందరికన్నా ఆదిగా ఉన్నవాడు, ముందే ఉన్నవాడు. పుష్కరాక్షుడు, పుష్కరములంటే నల్ల కలువ పూల వంటి కన్నులు కలిగినవాడు. మహాస్వనః, గొప్ప శబ్దం కలిగినవాడు, వేదాలనే శబ్దం కలిగినవాడు. తర్వాత ఓంకారమనే శబ్దం కలిగినవాడు, ఓంకారమనే గొప్ప స్వనము నాదం కలిగినవాడు. కాబట్టి ఆయన ప్రణవ స్వరూపుడు. ఆయన అనాది నిధనుడు, ఆయనకి ఆది లేదు, నిధనము లేదు. నిధనం అంటే వెళ్ళిపోవడం, ఆది అంటే ముందుండడం. కాబట్టి ఇంతకు ముందున్నాడు ఇప్పుడు లేడని చెప్పుకోవడానికి ఏమీ లేదు. అటువంటి వాడు ఆయన ధాత, ఆయన సృష్టికర్త. విధాత, సృష్టిలో ప్రాణులను తయారు చేసి ఆ ప్రాణులకి కావలసిన ఇంద్రియాలను కూడా ఇవ్వగలిగిన వాడు విధాత. తర్వాత ఆయన అటువంటి ధాతువులకి ఆయన తయారు చేసిన అన్ని రకాల ప్రాణులన్నిటికన్నా పైన ఉన్నవాడు కాబట్టి ఉత్తముడు అని ఇవన్నీ విష్ణు పరంగా చెప్పుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ ఆదిత్యుడి పరంగా, సూర్యుడి పరంగా చెప్పుకుందాము. ఇక్కడి నుంచి స్వయంభూ నుంచి ధాతురుత్తమహ వరకు ఆ సూర్య నామాలు ఇవన్నీ అదెట్లానో ఒకసారి చూసుకుందాము. ఇవన్నీ కొన్ని కొన్ని నామాల గుంపు ఒక్కొక్క కథ చెప్తూ ఉంటాయి మనకి. ఇందులో ఇది చెప్పే కథ ఏంటంటే, ఆయన ఆదిత్యుడు సూర్యుడు, సూర్య మండల మధ్యలో ఉన్న ఆ శ్రీ మహావిష్ణువు లేదా గాయత్రి, ఆ భగవత్ స్వరూపము నారాయణమూర్తి, ఆయన స్వయంభూ, సొంతంగా ఆయనకై ఆయన ఉద్భవించినవాడు.
ఉద్భవించిన వాడు ఏం చేస్తాడు? శంభు మనకు సుఖములు ఇవ్వడానికి వస్తాడు. మనకు వేడి, వెలుగు, శక్తి, భోజనము, నీళ్లు, వర్షాలు ఇట్లాంటివన్నీ ఇస్తాడు. కాబట్టి అందులో నుంచి రుచి, రుచితో సహా పుష్టితో సహా ఆయన ఇవ్వకపోతే మనకు ఏవి రావు. అన్ని కుళ్ళిపోవడము, పాడైపోవడము, ఎండిపోవడము, లేకపోవడము ఉంటుంది. మనకు సూర్యుడు ఉన్నాడు కాబట్టి మనకి రసము, రసముతో పాటు రుచి, భోజనము, దాంతో పాటు పుష్టి, వెలుగు, తర్వాత వేడిమి, పచనం చేసే శక్తి, ఇవన్నీ కూడా వచ్చాయి. తర్వాత ఆయన వల్లనే మనకి ఔషధులు కూడా ఉన్నాయి. మనకి అంటే మనుషులు ఒక్కళ్ళకనే కాదు, మన ఆ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణికి. కాబట్టి అటువంటి శమ్ములు మనకి ఇవ్వగలిగిన వాడు, ఇస్తూ ఉన్నవాడు, అటువంటి వాటికి పుట్టుక స్థానమైన వాడు మన సూర్య భగవానుడు. అందులో సూర్యమండల అంతర్గతంగా ఉన్న మన భగవంతుడు. కళ్ భగవంతుడు మూడు లెవెల్స్ లో ఉంటాడు. మనము చెప్పుకుంటున్నాము, మధ్య మధ్యలో అనుకుంటూ ఉంటే ఒక్కొ ఒక్కొక్కసారి డాట్స్ తొందరగా కనెక్ట్ అవుతాయి. మనం ఎప్పుడు చూసినా పిండాండం అండాండం అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అట్లా బ్రహ్మాండం. ఇప్పుడు పిండాండంలో నాలో కూడా నాకు కంటిగా, నాలో ఈ వేడిగా, శక్తిగా, తేజస్సుగా ఉన్నాడు సూర్యుడు. బయట బ్రహ్మాండంలో కూడా ఉన్నాడు, అండాండంలో కూడా ఉన్నాడు, మనకి యూనివర్స్ లో ఉన్నాడు, తర్వాత ప్రపంచంలో ఉన్నాడు, విశ్వంలో ఉన్నాడు. కాబట్టి మనకి మన శరీరంలో ఉన్న సూర్యుడు ఉన్నాడు, బయట మన కళ్ళకు కనిపించే సూర్యుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కనిపిస్తాడు, రాత్రిపూట ఆయన వేరే చోటు ఉంటాడు, ఆయన ఉన్నాడు సెకండ్ లెవెల్. తర్వాత ఈ మొత్తం అంతా విశ్వం విశ్వవ్యాప్తమైన భగవత్ స్వరూపంగా కూడా ఉన్నాడు. మూడు రకాలుగా ఉండి మనల్ని మొత్తం భగవత్ స్వరూపంగా, తర్వాత కళ్ళెదురుగా కనిపించే సూర్యుడిగా, నాలో ఉన్న సూర్యుడిగా ఆయన నాకు శమ్ములు కలిగిస్తూ ఉన్నాడు, సుఖములు కలిగిస్తూ ఉన్నాడు, నాకు తుష్టి, పుష్టి, తర్వాత అన్ని రకాల శక్తులని, ఈ వేడిని, వెలుగుని ఇస్తూ ఉన్నాడు. ఆయన ఎవరు అంటే ఆదిత్యుడు. ఆయన అందరినీ తన వైపుకు తిప్పుకుంటాడు, ఆకర్షించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆ ఆయన చుట్టే ఈ ప్లానెట్స్, గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి అన్నిటిని తన వైపు తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడని ఒక అర్థము. రెండోది అన్నిటికీ ఆదిగా ఉన్నాడు. ఎందుకంటే ముందు సూర్యుడు వచ్చి సూర్యుడే పెద్దగా పెరిగి ఆ తర్వాత బిగ్ బ్యాంగ్ థియరీలో చల్లబడి తర్వాత ప్లానెట్స్ అయ్యి ఇప్పుడు మొత్తము మన సోలార్ సిస్టమ్ తయారైందని చెప్పుకొని మనం సైన్స్ పరంగా చూసుకున్నాం కదా. కాబట్టి ఆ రకంగా ఆదిగా ఉన్నవాడు ఆయన ఏం చేస్తాడు అంటే పుష్కరాక్ష. పుష్య అన్నదానికి చాలా అర్థాలు ఉన్నాయి.
పుష్ అంటే నీళ్లు, పుష్ అంటే చెరువులు, పుష్ అంటే పుష్టి, పుష్ అంటే గింజలు, విత్తనాలు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే వర్షంగా కురిసి కింద ఉన్న విత్తనాలు అవన్నీ మొలిచేటట్లు చేస్తాడు. వర్షంగా కురిసి రసంగా మనకి నీళ్లగా వస్తాడు. ఈ కింద భూమి మీద పంటలు అవన్నీ పండించి మనకి కూరగాయలుగా, ఆ వంట సామాగ్రిగా తయారవుతాడు. కాబట్టి ఆ రకంగా మనకి పుష్టి అంటే బలాన్ని ఇస్తాడు. మనము మన పనులు చేయడానికి శక్తిగా, పుష్టిగా కూడా ఆయనే ఉంటాడు. కాబట్టి అది ఉండడం ఎట్లా ఉంటాడు? అక్షిగా, కన్నుగా ఉంటాడు. ఒక్క కన్నులాగా పొద్దున పూట సూర్యుడిగా ఒక కన్ను, రాత్రిపూట చంద్రుడిగా ఒక కన్నుగా ఉండి పొద్దున పూట తిండి గింజలు, తిండి పదార్థాలు, సాయంత్రం పూట చంద్రుడిగా ఓషధి ఓషధులు ఇచ్చి మనకి నీ నీరుగా కింద భూమి మీద చెరువులుగా, కుంటలుగా, పైన వర్షంగా కురిపించి ఇన్ని రకాలుగా ఆయన ఏం చేస్తాడంటే మనకి ఆ కన్ కన్నుతో పుష్ ఇస్తాడు. పుష్ అంటే పుష్టి. కాబట్టి ఆయన పుష్కరాక్షుడు, మన సూర్యుడు. ఆయన దగ్గర నుంచి డమడమ టపటప అని పెద్ద శబ్దాలు వస్తాయని నాసా వాళ్ళు రికార్డింగ్ కూడా చేసి వినిపించారు మనకి. ఆ రకంగా మహాస్వనః, ఆదిత్యుల్లో నుంచే సూర్యుల్లో నుంచే పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. రెండో అర్థం ఏంటంటే మహాస్వనః అంటే పుష్కరాక్షుడిగా ఆయన వర్షంగా కురిసి మనకు పుష్టినిచ్చే రసంగా, నీళ్లగా, తర్వాత కింద మొలకలుగా పెరుగుతూ ఉన్నప్పుడు ఆ వర్షంగా కురుస్తున్న సమయంలో పెద్ద పెద్ద ఉరుములలాగా శబ్దాలు చేస్తాడు. కాబట్టి మహాస్వనః, పెద్ద స్వనము అంటే శబ్దము, నాదము అని చెప్పి ఆ రకంగా వస్తాడు. ఆయన అనాది నిధనుడు. పొద్దున వచ్చాడు సూర్యుడు, సాయంత్రం వెళ్ళిపోయాడు అని చెప్పడానికి ఉండదు. ఆయన ఎప్పుడూ ఉంటాడు. మనమే ఇటు సైడ్ తిరిగితే ఆయన కనిపిస్తాడు, అటు సైడ్ తిరిగితే మనకు కనిపించడు. ఏదో కుర్చీలో కూర్చొని ఇటు సైడ్ తిరిగితే మన నాన్న కనిపించి, కుర్చీ ఆడ తిరిగితే మన నాన్న మనకు కనపడినట్టు. ఆది లేదు, నిధనము లేదు. కాబట్టి ఆయన అనాది నిధనుడు. ఆయన దాత, మనము బ్రతికుండడానికి ప్రాణశక్తిగా ఉంటాడు. మనం మనం ప్రాణంతో ఉండడానికి ప్రాణస్వరూపంగా ఉంటాడు కాబట్టి దాత. ఆయన విధాత, ఈ మొత్తం పంచభూతాలకి ఆయనే కారణము కాబట్టి విధాత. నాలో ఉన్న పంచేంద్రియాలకి, కర్మేంద్రియాలకి, జ్ఞానేంద్రియాలకి, తన్మాత్రకి అన్నిటికీ ఆయనే కారణము. ఈ నాలో ఉన్న అణు అణువుకి ఆయన కారణము. కానీ వీటన్నిటికన్నా పైన ఉన్నవాడు కాబట్టి ధాతు ఉత్తమ అని చెప్పి ఇన్ని రకాలుగా మనము విష్ణు పరంగా, భగవన్ పరంగా భగవత్ పరంగా, పైగా ఆదిత్యుడి సూర్యుడి పరంగా ఈ నామాలు చెప్పుకొని, ఇది ఇక్కడ స్వయంభూ శంభురాదిత్య, స్వయంభూ శంభు ఆదిత్య పుష్కరాక్ష మహాస్వన అనాది నిధన ధాత విధాత ధాతు ఉత్తమ అని ఇన్ని నామాల్లో మనం మళ్ళీ ఆదిత్య హృదయం చెప్పుకొని ఇప్పుడు మళ్ళీ కొత్త శ్లోకానికి అర్థం చెప్పుకుందాము.
అప్రమేయో ఋషికేశ పద్మనాభో అమరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ట స్థవిరో ధ్రువ. దీన్ని ఎట్లా విడదీయాలంటే అప్రమేయ ఋషికేశ అన్ని విసర్గలే, పద్మనాభ అమరప్రభు విశ్వకర్మ ఇక్కడ విసర్గలేదు, మనుహు త్వష్ట ఇక్కడ విసర్గలేదు, స్థవి స్థవిష్ట స్థవిర ధ్రువ అని చెప్పి వీటికి అర్థం కొంచెం చెప్పుకుందాము. అప్రమేయ, నిన్న కూడా ఆయన శ్రీకృష్ణుడు ఆత్మతత్వం గురించి చెప్పుకుంటూ అది అయం అయం అప్రమేయ, అయం అది, ఏనం అప్రమేయ అని చెప్తూ ఉంటాడు కదా, అది అది అప్రమేయము, అది అప్రమేయము అని. దానికి మనం కొంచెం అర్థం నిన్న చెప్పుకున్నాం, మళ్ళీ వచ్చే సోమవారం మళ్ళీ చెప్పుకుందాము. అప్రమేయము అంటే అటువంటిది ఇంకోటి లేదు అని చెప్పి నిన్న కొంచెం చెప్పుకుని ఆపాము. ఇక్కడ మళ్ళీ వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్పుకుందాం. అప్రమేయుడు భగవంతుడు అంటే ఆయన వంటి వాడు ఇంకొకడు లేడు, ఆయన లాంటి డివైన్ వైబ్రేషన్ ఇంకొకటి లేదు. ఈ దేవుడు నిజంగా ఉన్నాడా నేను నమ్మను, ఉంటే ఇన్ని కష్టాలు నాకెందుకు, నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు అంటే సరే నీకు ఇక్కడ ఉండబుద్ధి కాకపోతే ఇంకెక్కడైనా వేరే యూనివర్స్ ఉంటే అక్కడికి పో అని చెప్పుకోవడానికి కూడా లేదు. ఒకటే ఉన్నాడు, ఒకటే ఉన్నది. కాబట్టి కొన్ని కోట్ల బ్రహ్మాండాలన్నిటికీ ఒకటే కాన్షియస్నెస్, సూపర్ కాన్షియస్నెస్ ఒకటే ఉన్నది. కాబట్టి ఇటువంటి సూపర్ కాన్షియస్నెస్ ఇన్ని కొన్ని కోట్ల బ్రహ్మాండాలు దాటిపోతే ఇంకెక్కడైనా ఎక్కడైనా ఉన్నదో ఏమో మనకు తెలియదు. కాబట్టి ఉన్నదన్న ఇక్కడ నమ్మకం లేదు కాబట్టి లేదనే అనుకుంటున్నాము. కాబట్టి అప్రమేయ ఇటువంటిది ఆ సూపర్ కాన్షియస్నెస్, ఆ భగవత్ తత్వము, ఆ భగవంత్ పదార్థము, ఆ విష్ణు తత్వము లేదా అమ్మవారి తత్వము, అది మీ ఏ భాషలో అనుకున్నా ఎన్ని రకాలుగా అనుకున్నా పరమపదము ఇంకొకటి లేదు, అది అప్రమేయము. మనలో ఉన్న ఇంద్రియాలు దాన్ని గ్రహించలేవు కాబట్టి అది ఏ మాత్రం మన ప్రమేయంతో దాన్ని మనం చూడలేము కాబట్టి అది అప్రమేయము. ఎందుకంటే కంటితోటి చూడగలమా, చేయితోటి తగలగలమా, చెవుతోటి వినగలమా? ఇవన్నీ చెయ్యలేము. మన ప్రమేయం వల్ల మనం దాన్ని కనుక్కోలేము కాబట్టి అది అప్రమేయము, ఇంద్రియాలకు అతీతమైనది. అది ఋషికేశము. ఋషికములు అంటే ఇంద్రియాలని చెప్పుకున్నాం కదా మనం నిన్న, మళ్ళీ మొన్న పోయినసారి అప్పుడెప్పుడో చదువుకున్నప్పుడు భగవద్గీతలో గుడాకేశుడు ఋషికేశుడితో మాట్లాడాడు అని చదువుకున్నాం. గుడాకేశుడు అంటే అర్జునుడు, ఋషికేశుడు అంటే కృష్ణుడు. కానీ అక్కడ గుడాకేశుడు ఋషికేశుడితో మాట్లాడాడు, ఈ క్వశ్చన్ అడిగాడు అంటే గుడాకేశుడు అంటే ఇంద్రియాలని జయించిన వాడు, కంట్రోల్లో పెట్టుకున్నవాడు అని అర్థం, సాధకుడు అని. ఋషికేశుడు అంటే ఋషికములు అంటే నా ఇంద్రియాలకి ఈశ్వరుడైన వాడు, నా ఇంద్రియాలను శాసించగలిగిన వాడు, ఏ ఇంద్రియాలైనా కానీ సాధించగలిగి శాసించగలిగిన వాడు ఋషికేశుడు. ఇంద్రియాలను శాసించగలిగిన ఋషికేశుడితో ఇంద్రియాలని కంట్రోల్లో పెట్టుకున్న సాధకుడు గుడాకేశుడు మాట్లాడుతున్నాడు, ఈ ప్రశ్న అడిగాడు. అప్పుడు ఇంద్రియాలకి అధిపతి ఈశ్వరుడైన భగవంతుడు జవాబు చెప్పాడు అని చెప్పి దాని అర్థం కదా.
ఆ రకంగా ఇక్కడ అప్రమేయము, నా ఇంద్రియాలు ఆయన్ని పట్టుకోలేవు, కానీ ఆయన ఎటువంటి వాడు? ఆయన నా ఇంద్రియాలకి ఈశ్వరుడు అయిన వాడు. ఒకవేళ ఆయనకి ఇష్టం ఉంటే ఆయన నా ఇంద్రియాలకి అటువంటి శక్తినిచ్చి, అంటే నా కంటికి దివ్య చక్షు ఇచ్చి, లేదా నా చెవులకి వినగలిగే శక్తినిచ్చి ఆయన జాగ్రత్తగా నాకు ఆయన ఎవరో తెలిసేలా చేయగలడు. ఎందుకంటే మామూలుగా మనకందరికీ తెలిసిన విషయమే, విబ్గ్యార్ అని చెప్పి రెడ్ నుంచి వైలెట్ వరకే మన కళ్ళు కలర్స్ ని చూడగలవు. అందులో ఇక్కడి నుంచి చూస్తే నాకు కొంత దూరమే కళ్ళకు కనిపిస్తుంది, అవతల ఎక్కడుందో టాంపాలో టాంపా ఎక్కడుందో, టాంపాలో ఉన్న లతా గారి ఎక్కడుందో నాకు కనపడదు. ఇక్కడ గోడ చూస్తే గోడ వరకే కనిపిస్తుంది, గోడ అవతల ఏముందో కనిపించదు. అట్లా నా కంటికి లిమిటేషన్స్ ఉన్నాయి. లేదా నా చెవులు కూడా కొంతవరకే వినగలవు, కొన్ని కొంతవరకు దాటిన తర్వాత ఆ శబ్దాలు నిజంగా పెద్ద శబ్దమైనా అతి చిన్న శబ్దమైనా నేను వినలేను, ఎందుకంటే నా చెవులు పట్టుకోలేవు. కానీ కొన్ని జంతువులకి నాకన్నా ఎక్కువ వినగలిగే శక్తి ఉండొచ్చు, కొన్ని జంతువులకి నాకన్నా ఎక్కువ చూడగలిగే శక్తి ఉండొచ్చు, కొన్ని జంతువులకి నేను చీకట్లో చూడలేను, కొన్ని జంతువులు చూడగలవు, అట్లాంటివి. అయితే ఈయన ఋషికములకు, ఇటువంటి నా సెన్సెస్ కి, ఇంద్రియాలకి ఆయన ఈశ్వరుడు కాబట్టి ఆయన ఇవ్వదలుచుకుంటే వినగలిగిన శక్తినిచ్చి ప్రపంచాన్ని నాకు వినిపించగలడు, లేదా చూడగలిగే శక్తినిచ్చి ప్రపంచాన్ని నాకు చూపించగలడు, లేదా ఆయన ఆ శక్తి నాకు ఇవ్వకపోతే నా శరీరానికి ఎంత ఉందో అంతవరకే. అప్రమేయమైన వాడు, నేను ఇంద్రియాలతో చూడలేని డివైన్ కాస్మిక్ ఎనర్జీ, ఆయన మాత్రం నా ఋషికములకు అంటే నా సెన్సెస్ కి, సెన్స్ ఆర్గన్స్ కి, నా ఇంద్రియాలకి ఈశ్వరుడైన వాడు. ఆయన పద్మనాభుడు, పద్మముని కడుపులో పెట్టుకున్నవాడు. ఆయన అమర ప్రభువు, దేవతలందరికీ. అంటే ఇక్కడ దేవతలకు ప్రభువు అని చెప్పుకున్నా కూడా అమరులు అంటే దైవీ సంపద కలిగిన వాళ్ళు, తప్పు చెయ్యని వాళ్ళు, అబద్ధం ఆడని వాళ్ళు, ఎవరికైనా మంచి చేసేవాళ్ళు, ఇట్లాంటి మంచి లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ ఆయన ప్రభువు. అటువంటివి లేని వాళ్ళకి ప్రభువు కాదా అంటే ఉంటాడు, కానీ ఇక్కడ మనం చెప్పుకుంటున్న సమర ప్రభువు. ఆయన విశ్వకర్మ, విశ్వాన్ని మొత్తాన్ని తయారు చేసిన వాడు. మనువు, మనువులుగా ఉండి మానవులను తయారు చేసిన వాడు. త్వష్ట, పేర్లు నామాలు పెట్టి డిజైన్లు చేసి రూపాలను తయారు చేసిన త్వష్ట. స్థవిష్ట, ఆయన స్థ అన్ని చోట్ల ఉన్నవాడు. స్థవిరః, ఆయన మార్పు లేకుండా మిగిలిన ప్రాణులలో మార్పుని కలిగించేవాడు. ధ్రువ, ఆయన ఎప్పుడు ధ్రువంగా పర్మనెంట్ గా ఉంటాడు. ఇవాళ ఉన్నాడు, రేపు లేడు, మరి రేపు ఆయన ఆ పదవిలోంచి దిగిపోతే మనం ఏమైపోతాం అని ఏముండదు, ఆయన ఎప్పుడు ఉంటాడు అని మనము కొంతవరకు అర్థం చెప్పుకొని దీన్నే మళ్ళీ ఇక్కడి నుంచి సృష్టి ఎట్లా జరుగుతుంది అని చూసుకుంటున్నాము. ఎప్పుడు చూసినా సృష్టి ఎట్లా జరుగుతుందని ఎక్కువ స్ట్రెస్ చేస్తాయి మన పుస్తకాలన్నీ విష్ణు సహస్రనామమైనా, లలితా సహస్రనామమైనా, మన భాగవతమైనా, భగవద్గీత అయినా ఏదైనా సరే, ఏ పురాణం మీరు చూసుకున్నా మనకు సృష్టి ఎలా మొదలైంది, ఎట్లా నడుస్తుంది, ఎట్లా లయమవుతుంది, దీనికి వెనక ఉన్న కారణం ఎవరు అని చెప్పి ఈ విషయాలే మళ్ళీ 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 చెప్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మనము ధ్యాన శ్లోకాల్లో చెప్పుకుంటూ వచ్చాము శాంతాకారం దగ్గర సృష్టి ఎట్లా వచ్చింది అని చెప్పి. తర్వాత విశ్వం విష్ణు వషత్కారో అన్నప్పుడు మళ్ళీ రెండున్నర శ్లోకాలు విశ్వ నిర్మాణం గురించే చెప్పుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఈ శ్లోకంలో కూడా విశ్వ నిర్మాణం గురించిన కథ ఉన్నది. అప్రమేయ, ఆయన వంటి వాడు ఇంకొకడు లేడు, ఆయన ఒక్కడే ఉన్నాడు, శాంతాకారుడై ఒక్కడే క్వైట్ గా ఉన్నాడు. ఆయనని పోల్చుకోవడానికి ఇంకెవరు ఇంకో రెండోది అన్న తత్వం ఇంకెక్కడ లేదు. అప్పుడు ఆయన ఋషికేశ, ఆయన ఇంద్రియాలను ఆయన జయించి ఆయన యోగ నిద్రలో ఉన్నాడు క్వైట్ గా. కానీ ఆయనకి మనసులో ఒక కోరిక కలిగింది. ఆయన ప్రపంచాన్ని తయారు చేద్దాం అనుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే పద్మంలాగా ఆయన ఆయనలో నుంచే, ఇక్కడ నాభి అని చెప్పుకుంటున్నాము, ఆయనలో నుంచే మళ్ళీ పద్మంలాగా ప్రపంచాన్ని బయటికి తీశాడు. పద్మం అని ఎందుకు అనుకుంటున్నాము అంటే పద్మము వికసనానికి పెరగడానికి ఒక సూచన. కాబట్టి చిన్న మొగ్గలాగా తయారై అది వేయి రేకుల పద్మంలాగా విచ్చుకొని ఇన్ని కోట్ల బ్రహ్మాండంలాగా పెరగాలి కాబట్టి పద్మము అని చెప్పి మనము చెప్పుకుంటున్నాం. ఆయన చేతిలో పట్టుకున్న పద్మానికి అది అర్థం. పద్మము, శంఖము, చక్రము, గద ఉంటాయి కదా, శాంగము, నందకము అన్న ఖడ్గము, మోదకము అన్న గద ఉంటాయి. కానీ ముఖ్యంగా ఈ పద్మానికి అది కారణం, ప్రపంచాన్ని, ప్రపంచ సృష్టికి అది గుర్తు. అప్పుడు ఆయన పద్మనాభుడిగా పద్మాన్ని బయటికి తీసినట్టు ఆయనలో నుంచి బ్రహ్మాండాలు బయటికి తీసినప్పుడు, తీసిన తర్వాత అమరప్రభుని మన ముందు బ్రహ్మదేవుణ్ణి తయారు చేశాడు. చాలా మంది దేవతలని, ఈ ముప్పై మూడు కోట్ల దేవతలని, మిగిలిన గణాలని తయారు చేశాడు. వాళ్ళందరికీ మన భగవంతుడు అమరప్రభువు. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే, మరి వీళ్ళందరూ అడిగారు, మేము మేమందరం ఉన్నాము పనిచేస్తాం, కానీ మరి ప్రపంచం ఏది అని అడిగితే ఆయన ప్రపంచాన్ని తయారు చే విశ్వకర్మ, విశ్వాన్ని సృష్టించాడు. విశ్వాన్ని తయారు చేసి వీళ్ళందరికీ ఇచ్చాడు, మీరందరూ ఇవి జాబ్స్ ఇక్కడిక్కడ ఈ పనులు చేయండి అని చెప్పి. కాబట్టి విశ్వాన్ని తయారు చేశాడు కాబట్టి విశ్వకర్మ. తర్వాత ఆయన మనువు, మన్ మనస్సులో నుంచి ఆయన మనస్సులో ఇట్లా ఆలోచన చేయడం వల్లనే రకరకాల ప్రాణులన్నీ ఆయనలో నుంచి బయటకు వచ్చాయి. బీజాలుగా ఆయనలో ఉన్న శక్తులన్నీ బయటకు వచ్చి ప్రాణులయ్యి అన్ని ఇన్ని కొన్ని కోట్ల ఆ జీవరాశులు అయ్యాయి. ఆ ఒక్కొక్క ఒక్కొక్క జీవరాశిలో ఎన్నో రకాల కోట్ల జీవులు ఉన్నాయి. ఆ రకంగా మనస్సులో నుంచే బయటికి తీశాడు కాబట్టి మనువు. ఇంకొక అర్థం ఏంటంటే మనువు మనువులు ఉంటారు మనకి. ఇప్పుడు మన స్వయంభువ మనువు, తర్వాత స్వారోచిష మనువు అని చెప్పి ఇట్లాంటి మన మనువులందరూ ఉన్నారు. ఆ మనువులు మా మానవుల్ని తయారు చేస్తారు కాబట్టి మనము మానవులము. మనువుల నుంచి వచ్చాం కాబట్టి మనము మానవులము. తర్వాత ఆయన త్వష్ట. ఈ తయారైన మనుషులందరూ ఉన్నారు, ఈ విశ్వం అంతా ఉంది, విశ్వంలో ఎన్నో రకాల సామాన్లు ఉన్నాయి, ప్రాణాలు ఉన్నాయి. ఆ చరాచర జగత్తు కదిలేది కదలంది ఉన్నాయి, ప్రాణాలతో ఉన్న ఉన్నాయి, ప్రాణం లేని ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. అయితే ఇటువంటి వాటన్నిటికీ రూపాలిచ్చి ఆ రూపాలకి పేర్లు పెట్టినవాడు కాబట్టి త్వష్ట. ఏది రూపం ఎట్లా ఉండాలి, దానికి ఏ పేరు ఉండాలి, దాని గుణాలు ఏంటి, దాని పద్ధతులు ఏంటి, అది ఎన్ని రోజులు జీవిస్తుంది ఏంటి అని చెప్పి అదంతా డిజైనింగ్ చేసిన వాడు కాబట్టి త్వష్ట. ఆయన స్థవిష్ట. అప్పుడు ఏం చేశాడంటే తయారు చేసి వాటిని ఎక్కడో ఉంచి ఈయన ఎక్కడో కూర్చొని ఆడుకోవట్లేదు, తయారు చేసిన వాటిలో స్థా ఉన్నాడు కాబట్టి ఆయన స్థవిష్ట. ఆ ఉన్నవాడు ఏం చేస్తున్నాడంటే ఊరుకోకుండా ఈ ఆయన ఆయనలో మార్పు ఉండదు, కానీ ఈ ప్రపంచంలో ఉన్నదానికి మార్పు సహజము, వికారాలు సహజం అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ మార్పు పొద్దునైందంటే రాత్రి అవుతుంది. ఇవాళ రెండు ఆకులు ఉంటే ఒక కొమ్మకి రేపు మూడు అవుతాయి, లేదా నాలుగు అవుతాయి. ఇవాళ పాలు అవుతే రేపు ఆ పాలు పెరుగవుతాయి. ఇవాళ అన్నం వండుకుంటే రెండు రోజులకు అది కుళ్ళిపోతుంది. ఇవాళ నేను ఏదో పుట్టి మూడు అంగుళాలు ఉంటే మూడు మూడు నెలలకి ఏదో ఆరు అంగుళాలు అవుతాను. ఆ రకంగా మారుతూ ఉంటాను కదా. ఆ మార్పు కాలానుగుణంగా జరిగే మార్పులు కూడా ఈయన వల్లే జరుగుతాయి కాబట్టి ఆయన స్థవిరహ. ఇన్ని మార్పులు జరుగుతూ ఉన్నా, ఇన్నిట్లలో స్థా అని నిలబడి ఉన్నా ఆయన మాత్రం ధ్రువంగా ఉంటాడు. నాలో ఇవాళ ఉన్నవాడు రేపు ఉండడం చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ నే నా శరీరం పడిపోతే మళ్ళీ ప్రపంచంలో కలిసిపోతుంది, కలిసిపోయిన ప్రపంచంలో మళ్ళీ ప్రపంచం నిండా ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయన ధ్రువంగా ఉన్నాడు అని అప్రమేయ ఋషికేశ పద్మనాభ అమరప్రభు విశ్వకర్మ మనుః త్వష్ట స్థవిష్ట స్థవిర ధ్రువ. ఇప్పుడు ఇక్కడి నుంచి దాన్ని తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పుకుంటున్నాము. అగ్రాహ్య శాశ్వత కృష్ణ లోహితాక్ష ప్రతర్దన ప్రభూత త్రికకుద్ధామ పవిత్రం మంగళం పరం. పవిత్రం ఒక నామం, మంగళం పరం ఒక నామం. ఇక్కడ త్రికకుద్ధామ అని స్త్రీ అని స్త్రీ పురుషుల స్త్రీ లాగా చదవకూడదు దీన్ని. ప్రభూతలో ఇక్కడ విసర్గం వెళ్ళిపోతుంది, అప్పుడు ఇది త్రీ అవుతుంది. త్రిలోకాల్లో త్రీ, త్రిగుణాల్లో త్రీ, ఆ త్రీ అనమాట. అది ప్రభూత త్రికకుబ్ధామ. అయితే ఇందులో ఏంటంటే ఈయన అగ్రాహ్య, ఈయనని పట్టుకోవడం కష్టం. ఇంద్రి ఇక్కడేమో మనము ఇంద్రియాలతో పట్టుకోవడం, అప్రమేయ అంటే ఇంద్రియాలతో ఆయన్ని పట్టుకోలేమని చెప్పుకున్నాం కదా. ఇక్కడ అగ్రాహ్య ఆయన ఆలోచనల్లో కూడా పట్టుకోలేము, ఆయన ఇంకే విధంగా మనము గ్రహించలేము. దేవుడున్నాడా, నువ్వు చూసావా, ఆయన నీతో మాట్లాడా అంటే మనము నమ్మకం మీద ముందుకు వెళ్ళిపోవాల్సిందే గాని గ్రహించడం కష్టము. ఎందుకంటే మనము ఆ పల్సేషన్స్ కి, ఆ వైబ్రేషన్స్ కి ఆ వేవ్ లెంత్ లో ఉంటే అది వేరే విషయము, లేకపోతే మాత్రం మనము ఆయన్ని గ్రహించడం కష్టం. అటువంటి వాడు శాశ్వతంగా ఎప్పుడూ ఉంటాడు. లే మన మనం గ్రహించలేకపోతున్నాం కాబట్టి ఆయన ఉంటాడో ఉండడో అనుమానించక్కర్లేదు. ఆయన కృష్ణ, ఆకర్షణని కృష్ణము అంటారు కాబట్టి ఆయన ఆకర్షించేవాడు కాబట్టి ఆయన కృష్ణుడు. మనందరినీ ఆకర్షిస్తాడు, మన మనసులో ఆకర్షిస్తాడు. రేపల్లెలో గోపికలను ఆకర్షించాడు, గోపులను కూడా, పసిపిల్లల్ని, ఆవులని అన్నింటినీ ఆకర్షించాడు. అవి పక్కన పెడితే ప్రపంచంలో ఉన్న ఆకర్షణ చూడండి. సూర్యుడిగా నిలబడి ఉంటాడు, మొత్తము గ్రహాలన్నింటినీ ఆకర్షిస్తాడు. అవి ఏ ఏ సర్కిల్స్ లో ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాయి, అక్కడే తిరుగుతూ ఉంటాయి. వచ్చి ఒకదానితో ఒకటి గుద్దుకోవు, ఒకదాని వేరేగా ఎక్కడికో పడిపోవు. ఆ రకంగా వాటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ లో అవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండి తిరుగుతూ ఉండేటట్టు వాటిని ఉంచగలడు. కాబట్టి ఆయన కృష్ణ. ఆయన ఆ రకంగా వాటన్నిటిని ఆకర్షించి నిలబెట్టి ఉంచుతాడు. పైగా భూమి మీద మనం నిలబడి ఉంటాం, భూమి మీద ఉంటాం, ఎక్కడికో ఎగురుకుంటూ స్పేస్ లోకి వెళ్ళిపోము ఎక్కడోళ్ళం అక్కడ తట్టుకోలేకుండా. ఎందుకంటే గ్రావిటేషనల్ ఎనర్జీస్, పుల్స్, ఆ ఫోర్స్ మనల్ని ఆకర్షించి భూమి మీదనే ఉంచుతుంది. పైన ఎగిరే పిట్టలతో సహా ఆ భూమి ఆకర్షణ శక్తి మనల్ని పట్టుకొని భూమి మీద నిలబెట్టి ఉంచుతుంది. ఆ భూమి ఆకర్షణ శక్తి కర్షము కృష్ణ, అది కూడా కృష్ణుడే. కాబట్టి కృష్ణతత్వం, విష్ణుతత్వం అంటే వ్యాపకత్వం లక్షణం ఉన్నది విష్ణుతత్వం అని చెప్పుకున్నాం కదా. అట్లానే కృష్ణతత్వం అంటే ఆకర్షణ తత్వం. అది మనసుల్ని మనసులతోటి ఆకర్షించుకోవడం. మీ అందరూ మనందరము ఒకళ్ళకొకళ్ళము ఇంత ఆకర్షించుకుని వేరుగా ఉండలేక ప్రతిరోజు వచ్చి కలుసుకొని ఎందుకుంటామంటే ఆకర్షణ. ఆ ఆక మనలో ఉన్న ఈ ఆకర్షణ ఈ కృష్ణతత్వమే. అట్లానే భూమి మీద మనం నిలబడి ఉండడానికి భూమి ఆకర్షణ, తర్వాత సూర్యుడి చుట్టూ ఈ గ్రహాలు, ఈ తర్వాత సూర్యుడి మొత్తము ఆ మిల్కీ వే, మిల్కీ వే అంత గ్యాలక్సీ, అట్లా ఆ రకంగా ఒకదానితో ఒకటి ఆకర్షించుకొని ఉండడం అంతా ఆ కృష్ణ కృష్ అన్న ఆకర్షణ శక్తి వల్లే. కాబట్టి ఎన్నో రకాలుగా భగవంతుడు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాడు. అది ఆకర్షణ తత్వము, కృష్ణ తత్వం అనమాట. లోహితాక్ష, ఆయన ఎర్రటి కళ్ళతో ఉంటాడు. తర్వాత ప్రతర్దన, ఆయన వినాశనానికి కూడా కారణం. ఎందుకంటే ఆ సూర్యుడు సూర్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఎండిపోవడానికి కారణం అటువంటివన్నీ. తర్వాత మనం పడిపోవడానికి కూడా కృష్ణుడు, కృష్ణతత్వంలా మనల్ని ఆకర్షించినట్టు ప్రదర్శనుడిగా ఆయన సంకర్షణుడిగా మనం వెళ్ళిపోవడానికి, శరీరం పడిపోవడానికి కారణం. కాబట్టి ప్రదర్శన. ఆయన ప్రభూత, ఆయన ప్రభుత్వాన్ని రన్నింగ్ చేస్తాడు, మొత్తం ప్రపంచాన్ని నడిపిస్తాడు ఈశ్వరుడుగా. కాబట్టి ఆయన ఆయన చెప్పినట్టు, ఆయన శాసించినట్టు నడుస్తుంది ప్రపంచం. కాబట్టి ఆయన శాసకుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రభూత.
ఆయన త్రికకుద్ధామ. త్రికకుద్ధామ అంటే మూడు లోకాలు ఆయన ధామమే, అది మహాపవిత్రమైనది, అది పరమమైన మంగళకరమైన ధామము అని వీటికి అర్థం చెప్పుకొని అగ్రాహ్య శాశ్వత కృష్ణ లోహితాక్ష ప్రతర్దన ప్రభూత త్రికకుద్ధామ పవిత్రం మంగళం పరం అని చెప్పి ఈ శ్లోకం చదువుకొని ఇక్కడికి ఆపుదాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.